ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan గారు విలువైన రాజకీయాలు చేస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రజలకు ఏది మంచి జరిగితే అలా చేస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూ తెలుగు రాష్ట్రాల సమస్యలు కూడా వింటున్నారు Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన దేవరా సినిమా అత్యంత రేంజ్లో దూసుకెళ్తోంది. ఇక కొరటాల శివ కాంబినేషన్లో రూపొందిన ఈ సినిమా ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఇకపోతే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఈ నెల 27వ తేదీన గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఇటీవల ఈ సినిమా రిలీజ్ అయిన ట్రైలర్ అదిరిపోయిందనే చెప్పుకోవచ్చు. 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న సోలో ఫిల్మ్ కావడంతో దేవరపై భారీ అంచనా నెలకొని ఉన్నాయి. అంచనాలకు తగ్గట్టుగానే ఓవర్సీస్ బుకింగ్స్కి ఓ రేంజ్ రెస్పాన్స్ వస్తోంది. ఇక ఇటీవల విడుదలైన ట్రైలర్ కూడా ఆకట్టుకోవడంతో అంచనాలు మరింత పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. అయితే వారి ఉత్సాహాన్ని రెట్టింపు చేసే న్యూస్ వినిపిస్తోంది తాజాగా. అదేంటంటే దేవరా ప్రీరిలీజ్ ఈవెంట్ను కర్నూలులో ప్లాన్ చేస్తున్నారట. రాయలసీమలో ఎన్టీఆర్కి ఫాలోయింగ్ ఏ రేంజ్లో ఉంటుంది. ఎన్టీఆర్ సినిమా వస్తుందంటే సీడెడ్ థియేటర్ల దగ్గర మామూలు హంగామా ఉండదు, జాతరను తలపిస్తుంది. అలాంటి ఇప్పుడు సీడెడ్లో దేవరా ప్రీరిలీజ్ ఈవెంట్ను జరిగితే ఏ స్థాయి హంగామా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ దేవరా సినిమా pre release event కోసం పవర్ స్టార్ Pawan Kalyan గారు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది.